హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ ఏపీ సంబంధించి టెట్ డిఎస్ అంశాలు అలాగే మరి ఇతరత్ర ఎడ్యుకేషన్ అప్డేట్ చూస్తే ముందుగా మరి తెలంగాణ విద్యాశాఖ కార్యదర్శి గారు యోగితా రాణా మేడం గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను డిఓలకు DO diet lecturer meeting సమావేశంలో మరి క్లాస్ రూమ్లో టీచర్లు ఫోన్ వాడితే కఠిన చర్యలు, డిఓలకు విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా ఆదేశాలు. ప్రభుత్వ టీచర్లు క్లాస్ రూమ్లో సెల్ ఫోన్లు వాడితే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా ఆదేశించారు. సర్కారు విద్యా సంస్థల్లో అడ్మిషన్ల పెంపునకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని సూచించారు. మూడు రోజుల నుంచి ఎంసీఆర్హెచ్ హెచ్ఆర్డి సంబంధించి అంటే మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంక్షేమ భవన్లో జరుగుతున్న డిఓలు, ఆర్జేడీలు, డైట్ ప్రిన్సిపాల్ను శిక్షణా తరగతులు ఆదివారంతో ముగిశాయి. మరి ఈ సందర్భంగా యోగితా రాణా మాట్లాడుతూ వచ్చే విద్యా సంవత్సరం నుంచి తరగతి గదుల్లో ఫోన్లు వాడొద్దనే దానిపై స్పష్టమైన ఆదేశాలు డిఓ డిఓలకు సూచించారు. అంటే అన్ని జిల్లా డిఓలకు మరి ఆర్డర్స్ ఇవ్వాలని నిన్న విద్యాశాఖ కార్యదర్శి గారు సూచించారు. స్కూళ్లను ఆకస్మిక తనిఖీలు చేసి ఇది స్పష్టంగా అమలు జరిగేలా చూడాలన్నారు. సర్కారు బడుల్లో అడ్మిషన్ల పెంపునకు బడిబాట ఉపయోగించుకోవాలని సూచించారు. మరి ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరం అడ్మిషన్ అయితే పెరగాల్సిన అవసరం ఉంది, అందు అందుకోసం బడిబాట ప్రతి ఒక్క టీచర్ కూడా వినియోగించుకోవాలని సూచించారు. మరి ఈ సమావేశంలో school education director U Narasimha Reddy, additional director Lingaiah, S C E R T director Ramesh తదితరులు పాల్గొన్నట్టు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి ప్రభుత్వ పాఠశాలను అయితే మరి క్లాస్ రూమ్లో టీచర్, ప్రైవేట్ పాఠశాల అయితే ఏ విధంగా అయితే క్లాస్ రూమ్లో టీచర్లు ఫోన్ మొబైల్ వాడకంలో మరి రిస్ట్రిక్షన్స్ ఉంటాయో ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల కూడా ఆ రకమైన ఆదేశాలు ఉండాలని, వీటిపైన సీరియస్ యాక్షన్ ఉండాలని విద్యాశాఖ నిన్న సమావేశంలో మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా డైట్ ప్రిన్సిపాల్లకు అలాగే జిల్లా డిఓల గారికి నిన్న విద్యాశాఖ కార్యదర్శి గారు ఆదేశాలు ఇవ్వడం. ఖచ్చితంగా మరి దీనిపై అయితే ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, ఖచ్చితంగా ఈరోజు మరి దీనిపైన వాట్సాప్ గ్రూపులో ఎలాంటి చర్చలు లేకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే క్లాస్ రూమ్లో టీచర్లు ఫోన్ వినియోగిస్తే మరి మిడ్ డే మీల్ సంబంధించి కావచ్చు, ఎఫ్ఆర్ఐ సంబంధించి కావచ్చు, ఇలా సిఆర్పీలు మండలి నుంచి ఫోన్లు వస్తాయి ఎలా అని అలాంటి మళ్ళీ వివాద తాడివ్వకుండా, ఎందుకంటే ఇది ఒక పాజిటివ్గా తీసుకోవాలి అంతేగాని ప్రతిదీ గవర్నమెంట్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ దాన్ని నెగిటివ్గా తీసుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో మిడ్ డే మీల్స్ గురించి కావచ్చు, ఇతర అంశాల గురించి కానీ ఒక హాఫ్ అన్ అవర్లో వర్క్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత, అంటే ప్రభుత్వ ఉద్దేశం మన విద్యాశాఖ సంబంధించి అప్డేట్ ఉంటే మొత్తం ఇవ్వద్దని కాదు, ఖచ్చితంగా మరి తరగతి గదులు అంటే క్లాస్ చెప్పే టైంలో కూడా కొంత టీచర్లు సెల్ ఫోన్ చూస్తూ కాలక్షేపం చేస్తున్నారనే ఉద్దేశంతో ఈ స్టేట్మెంట్ కూడా జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభు టీచర్ అందరూ దీన్ని పాజిటివ్గా తీసుకొని half an hour one half an hour లోపు మన మొబైల్ సంబంధించి అప్డేట్ సంబంధించి అన్ని పూర్తయ్యేది కాబట్టి ఆ తర్వాత ఖచ్చితంగా విద్యార్థుల దృష్టిలో ప్రస్తుతం మొబైల్ ఫోన్ ఎలా మరి వాళ్ళ మైండ్పై పనిచేస్తుందో ఆ విధంగా అంటే నెగిటివ్గా పడకుండా మరి క్లాస్ రూమ్లో క్లాస్ చెప్పినంతసేపు ఖచ్చితంగా మొబైల్ అయితే యూజ్ చేయకుండా ఎక్కువ కాలక్షేపం మొబైల్తో చేయకుండా ఉండాలని ఇక్కడ ఉద్దేశం. ఖచ్చితంగా దీన్ని పాజిటివ్గా తీసుకొని ప్రతిదీ కూడా అంటే విద్యకు సంబంధించిన అప్డేట్ ఉంటే పాజిటివ్గా తీసుకోవాలి, అంతేగాని ఇలా బడిబాట కార్యక్రమమైన క్లాస్ రూమ్ ఇట్లా కఠిన నిబంధనలైనా ఇంకా అడ్మిషన్ పెంపుదలైనా ఇవి పాజిటివ్గా తీసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల మనుగడ ఒక్కొక్క నిరుద్యోగులా ఉంటే ఏ రకమైన అనుకునేవారు ఆ రకంగానే ఇప్పుడు టీచర్లుగా వ్యవహరిస్తే బాగుంటుంది.
అప్పుడే మన ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మరి టీచర్లు అందరూ ఇది దీన్ని పాటించాలని విద్యాశాఖ ఆదేశం, వాళ్ళ ఉద్దేశం కూడా అదే. ఇక టెట్ పరీక్షపై టీ శాట్ స్పెషల్ లైవ్ రేపు నిపుణా ఛానల్లో ప్రసారం, సీఈఓ బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం జూన్ నెల నిర్వహించబోయే అంటే జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు నిర్వహించబోయే టెట్ పరీక్షపై మరి టీ శాట్ ప్రత్యేక ప్రసార కార్యక్రమం నిర్వహిస్తుందని సీఈఓ బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి ఆదివారం ప్రకటన తెలిపారు. రేపు ఉదయం పదకొండు గంటలకు, అంటే ఈ సోమవారం అన్న అంటే నిన్న ఇచ్చారు కాబట్టి మరి సోమవారం సంబంధించి ఉదయం పదకొండు గంటలకు టీ శాట్ నిపుణులుగా ప్రత్యేక లైవ్ కార్యక్రమం ప్రధాన సబ్జెక్టు సంబంధించి పలు నిపుణులు పాల్గొంటారని చెప్పారు. మరి జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు పదిహేను రోజుల పాటు నిర్వహించే పరీక్షలపై అభ్యర్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కార్యక్రమం కల్పించేందుకు లైవ్ కార్యక్రమం ఇది ప్రతిసారి కూడా వస్తూ ఉంటుంది. మరి జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు టెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా రెండు వందల ఎపిసోడ్ సంబంధించి మరి ప్రతిరోజు కూడా మనకు టీశాట్ విద్యాశాలలో ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు, మరి నిపుణాలు సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు ఖచ్చితంగా ఉపయోగించుకున్న వారు చూసు చూసుకున్న వారు చూసుకోవచ్చు. ఎందుకంటే బయట మనకు ఆన్లైన్ క్లాస్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర మన టైం లేని వారు ఇది తక్కువ ప్రోగ్రామ్ కూడా చూసుకుంటే చూసుకోవచ్చు. ఈ ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటుంది. మరి ఇందులోకి వెళ్ళి ప్రశ్నలు వస్తాయా రావంటే అది జస్ట్ అవగాహన కోసం నిర్వహిస్తున్నాం కాబట్టి అభ్యర్థులైనా ఉపయోగించుకుంటూ ఉపయోగించుకోవచ్చు. ఇక ఆల్రెడీ మన టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ ముగియడం, ఎయిట్ ఆప్షన్ ముగియడంతో మరి ఇక మనకు వచ్చిన నెలలోనే పదిహేను నుంచి ముప్పై వరకు టెట్ సంబంధించి ఆన్లైన్ పరీక్షలు జరగబోతున్న విషయం తెలిసిందే. మరి టెట్ హాల్ టికెట్ సంబంధించి కూడా మరి జూన్ తొమ్మిది నుంచి అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ జూలై ఇరవై రెండు ఫలితాలు వస్తాయి. ఇక డిఎస్సి పైన కూడా ప్రభుత్వం ఖచ్చితంగా మరి వేగవంతం చేసి టెట్ జరిగే లోపే డిఎస్సి పైన క్లారిటీ ఇస్తే నోటిఫికేషన్ వస్తే బాగుంటుంది. మరి ప్రభుత్వం అయితే వీలైనంత త్వరగా పదివేల పోస్టులకు డిఎస్సి సంబంధించి పోస్టు భర్తీ చేస్తే మరి ప్రభుత్వం మంచి పేరుతో పాటు ఇటు ప్రభుత్వ పాఠశాల కూడా ఇంకా బలోపేతమైన అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా త్వరగా నిర్ణయం తీసుకోవాలని మరి అభ్యర్థులు అయితే కోరుతున్నారు. ఇక ప్రైవేట్ పాఠశాల గురించి కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రైవేట్ పాఠశాల ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్లోనే ఇక్కడ బడిబాట కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వ పాఠశాల కూడా ఈ రకమైన కొంచెం నిబంధనలు కఠినంగా ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం అవకాశం ఉంది. ఎందుకంటే జూన్లో బడిబాటతో పాటు మేలో నిర్వహిస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే జూన్లోపే ఎక్కువ అడ్మిషన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సమ్మర్ హాలిడేస్లో కూడా కొంచెం అడ్మిషన్ అయ్యేటట్టు అంటే ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కూడా మరి ఉదయం పూట కాబట్టి సాయంత్రం పూట కాబట్టి సాయంత్రం పూట అయినా సరే ఖచ్చితంగా బడిబాట కార్యక్రమం చేపడితే మరి గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ పాఠశాల పట్ల, ప్రభుత్వ టీచర్ల పట్ల కొంచెం నమ్మకం ఏర్పడి మరి అడ్మిషన్ పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఈ రకమైన ఆలోచన కూడా చేస్తే కొంచెం బాగుంటుంది. సో అలాగే ఏపీడిఎస్ సంబంధించి మరి ఈ నెల పదిహేను వరకు కూడా అప్లికేషన్ డేట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై అయిన వారు అందరూ అప్లై చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.